ktr పై ఫార్ములా ఈ రేస్ కేసులో ఈడీ కేసు నమోదు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ చుట్టూ బిగుస్తున్న ఉచ్చు. తెలంగాణలో సంచలనంగా మారిన ఫార్ములా ఈ రేస్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ వ్యవహారంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr మీద ఇప్పటికే ఏసీబీ 4 సెక్షన్ల కింద కేసు నమోదు చేయగా, ఇప్పుడు తాజాగా ఈడీ కూడా కేసు నమోదు చేసింది. ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ మనీ లాండరింగ్ నిరోధక చట్టం ప్రకారం ఈసీఐఆర్ నమోదు చేసింది. కేటీఆర్తో పాటు ఐఏఎస్ అధికారులు అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిపై కూడా ఈడీ కేసు నమోదు చేయడం గమనార్హం. అయితే ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఇచ్చిన గ్రీన్ సిగ్నల్తో ప్రభుత్వం ఏసీబీకి లేఖ రాసింది. 13(1A), 13(2) PC యాక్ట్తో పాటు 409, 120B సెక్షన్ల కింద కేటీఆర్తో పాటు అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిపై కూడా ఏసీబీ కేసులు నమోదు చేసింది. దీంతో ktr arrest ఖాయమని, 7 ఏళ్ల జైలు శిక్ష పడుతుందని, కనీసం బెయిల్ కూడా రాదంటూ ప్రభుత్వ పెద్దలు రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఏసీబీతో పాటు ఈడీ కూడా సీన్లోకి ఎంట్రీ ఇచ్చి కేసు నమోదు చేయడంతో ఇప్పుడు సంచలనంగా మారింది. ఇదిలా ఉంటే ఏసీబీ తనపై పెట్టిన కేసులు కొట్టేయాలంటూ ktr హైకోర్టును ఆశ్రయించగా ఈ నెల 30 వరకు అరెస్ట్ చేయొద్దంటూ ఏసీబీకి ఆదేశాలు జారీ చేసింది. కేటీఆర్పై ఏసీబీ నమోదు చేసిన కేసులో విచారణ మాత్రం కొనసాగించవచ్చని, ఆ విచారణకు ktr సహకరించాలంటూ ఆదేశించింది. మరోవైపు 10 రోజుల్లో కౌంటర్ దాఖలు చేయాలని ఏసీబీకి ఆదేశించింది. తదుపరి విచారణను ధర్మాసనం ఈ నెల 27కు వాయిదా వేసింది. అయితే హైదరాబాద్లో ఫార్ములా ఈ రేస్ నిర్వహణ కోసం నిబంధనలకు విరుద్ధంగా ఓ విదేశీ సంస్థకు డబ్బులు చెల్లించారంటూ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఏసీబీకి అక్టోబర్ 18న ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. ఈ చెల్లింపులతో ప్రభుత్వానికి 54.88 కోట్ల మేర నష్టం వాటిల్లిందని ఫిర్యాదులో పేర్కొన్నారు. గత ప్రభుత్వం హయాంలో ktr మంత్రిగా ఉన్న సమయంలోనే ఈ వ్యవహారం జరిగిందని, ఆయన అధికార దుర్వినియోగంతో పాటు ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారన్న ఆరోపణలతో కేసు నమోదుకు ప్రభుత్వం గవర్నర్ అనుమతి కోరింది. కాగా గవర్నర్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ktr పై కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి.